జై జగన్, జై బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
గత ఎన్నికల్లో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు సంవత్సరం గడువు పూర్తయి వస్తా ఉంది కాబట్టి
ఇప్పుడు మన పార్టీ సీనియర్ నాయకులు
ఆర్థికంగా ఎంత కోల్పోయినారో మీ అందరికీ కూడా తెలుసు. ఏ పల్లెల్లో, ఏ టీ అంగడిలో పోయినా, ఏ రచ్చబండ దగ్గర కూర్చున్నా మహిళలు ఎంత లాస్ అయినారు, రైతులు ఎంత లాస్ అయినారు, వృద్ధులు ఎంత లాస్ అయినారు అనే చర్చ తప్ప ప్రభుత్వం మీద వేరే చర్చే లేదు. ఎన్నో తప్పుడు హామీలు ఇచ్చి చంద్రబాబు మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీలో సాక్షాత్తు పార్టీ స్థాపించిన ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచినప్పటి నుండి కూడా తప్పుడు హామీలు ఇస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలని ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి తప్పుడు హామీలు ఇస్తూ వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నారు. అదేవిధంగా గత ఎన్నికల్లో కూడా ఎన్నో సంక్షేమ పథకాలు భారతదేశ చరిత్రలో కని విని ఎరుగని రీతిలో సంక్షేమ పథకాలు అందించిన జగన్మోహన్ రెడ్డిని మైమరిపిస్తూ తప్పుడు హామీలు ఇచ్చి, ఎందుకంటే మన నాయకుడు తప్పుడు హామీలు ఇవ్వలేడు కనుక ఈయనైతే నోటికి దొరికిందంతా చెప్పినారు. 18 ఏళ్ళు పూర్తయితే 1500 అన్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని మనల్ని ఏమారిచ్చినారు. రైతులకు 20,000 అన్నాడు. నిరుద్యోగ యువతులు, నిరుద్యోగ యువకులు నిరుద్యోగ భృతి 3,000 అన్నారు. ఏమీ ఈ రోజు ఊసే లేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తా ఉంటే భయమేస్తా ఉంది అన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గవర్నర్ గాని రాష్ట్రపతికి గాని 14 లక్షల కోట్ల అప్పుంది అని ఫిర్యాదులు చేసిన పార్టీ సాక్షాత్తు వాళ్ళ కేబినెట్ లో పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రిగా మొన్న బడ్జెట్ ప్రవేశపెడితే 6,95,000 కోట్లు ఆంధ్ర రాష్ట్ర అప్పు ఉంది అని వాళ్ళే చెప్తారు. 14 లక్షల కోట్ల అప్పు ఉన్నప్పుడే ఇన్ని తప్పుడు హామీలు ఇచ్చినోరు 6,95,000 కోట్ల అప్పుని మీరే చెప్పినప్పుడు మీరు ఇచ్చిన హామీలు అంది ఎందుకు నెరవేర్చకూడదు అని మేము గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. మీకు సిగ్గు శరం ఉంటే ఇచ్చిన హామీలన్నీ కనీసం సంవత్సరం లోపలన్నా నెరవేర్చాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తూ,
మాయ మాటలు కానీ అన్నీ కూడా గడిచి సంవత్సరం కాబోతుంది 4వ తేదీకి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఒక్కటే, ఏదైతే గతంలో ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, అతని తనయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మీరు హామీలు ఇచ్చారో జత కలిసి ఆ హామీలను తుంగలో తొక్కి మీరు ఈరోజు అనేకమైనటువంటి అరాచకాలు చేస్తున్నారు తప్ప మీరు చెప్పినటువంటి మాటల్లో ఏ ఒక్క మాటైనా నెరవేర్చారని అడుగుతున్నాం. నెరవేర్చకపోగా మీరు చేస్తున్నది ఏది అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా యాక్టివ్గా ఉన్నారా, వారి మీద కేసులు పెడదామా, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేద్దామా, లేదా ఎవరైనా ఒక యువకులు కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటే ఈ రాష్ట్రంలో గత సంవత్సరం నుంచి ఎటువంటి పరిపాలన జరుగుతూ ఉందో ప్రజలు తెలియపరిచే పరిస్థితిని వాళ్ళు సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తుంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం ఇలాంటివి తప్ప మీరు ఈ గడిచిన సంవత్సరంలో ఏ ఒక్క మంచి కార్యక్రమమైనా ప్రజలకు మంచి జరిగే విధంగా చేశారని అడుగుతున్నాం. కాబట్టి మా రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా పెద్దలు ఈ జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు మరియు రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అందరి ఆదేశాల మేరకు ఖచ్చితంగా జూన్ 4వ తేదీన మనం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా మనం ఆర్డీఓ గారికి ఒక అర్జీ ఇవ్వబోతున్నాం. ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఏదైతే మనం ఈ పోరాటం చేస్తామో అప్పటికైనా కనీసం కనికరించి ఈ కూటమి ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళ హామీలు నెరవేరుస్తారేమో చూద్దాం మన ప్రయత్నం అని ప్రజలకు తెలియజేస్తాం. ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.